Hi, welcome back to my channel. ఈరోజు కథ నిన్ను కోరి ఇరవై రెండో భాగాన్ని వినేద్దాం. సుమా పడుకొని ఉంటుంది. అరవింద్ బెడ్ మీద కూర్చుని సుమా తల నిమిరి తనకు ర్యాషెస్ వచ్చిన చోట ఐస్ క్యూబ్స్ పెడుతూ ఉంటాడు. సుమకి మెలకువ వస్తుంది. ఎప్పుడొచ్చావు అరవింద్? ఇప్పుడే. సారీ సుమా, నువ్వు వద్దు అంటున్నా వినకుండా అక్కడికి తీసుకుని వెళ్ళాను. నా వల్లే ఇలా జరిగింది. నిన్ను అక్కడికి తీసుకెళ్ళకపోయి ఉంటే నువ్వు వర్షంలో తడిచి ఉండేదానివి కాదు, ఇలా ఫీవర్ వచ్చేది కాదు అంటున్న అరవింద్ కళ్ళల్లో నీటి పొరని చూస్తుంది సుమ. అరవింద్ మూడు నువ్వు మార్చాలని అనుకుని తనకి ఐస్ క్యూబ్స్ పెడుతుంటే అరవింద్ని సరిగ్గా పెట్టనివ్వకుండా అటు ఇటు కదులుతూ ఉంటుంది. సుమ సరిగ్గా ఉండు అని అరవింద్ చెప్తున్నా వినదు. నీకు ఇలా కాదు, ఎలా పెట్టాలో నాకు తెలుసు అనుకుని సుమాని తన కౌగిల్లో బంధించి తనకు పెడుతూ ఉంటాడు. అరవింద్, నువ్వు నా ఫేవరెట్ రా బుజ్జి. ఫేవరెటా? అవును, నువ్వు నాకు రోజు రోజుకి చాలా నచ్చేస్తున్నావురా, నిన్ను చాలా ప్రేమిస్తున్నాను. అంత ప్రేమ ఎక్కువైతే ఎవరైనా I love you చెబుతారు, ఇలా ఫేవరెట్ గ్రిప్ట్ అనరు. నేను ఫేవరెట్ ఎందుకన్నానో తెలుసా? ఎందుకు? ఎందుకంటే మనకు చాలా ఇష్టమైన అదే favourite items like ice cream, chocolate లాంటివి వాటిని ఒక్కోసారి దూరం పెట్టాలి అనుకుంటాం, కానీ వాటిని దూరం పెట్టలేం. అలాగే నిన్ను కూడా కోపంలో నీకు దూరంగా ఉండాలి అనుకుంటా, కానీ నీకు దూరంగా ఉండలేక మరుక్షణం నీకు చాలా దగ్గరగా వచ్చేస్తాను. నువ్వు లేకుంటే ఉండలేనేమో అని ఎంతగా మారిపోయాను నేను. అంటే ఇప్పుడు నన్ను చాక్లెట్తో పోలుస్తున్నావా నువ్వు అని కొద్దిగా అలిగినట్లు ఫేస్ పెడతాడు. అయ్యో బుద్ధు, నీ మట్టి బుర్రకి ఏది అర్థం కాదు. నేను చెప్పిన దాంట్లో మీనింగ్ వదిలేసి తలా తోకలేని ఒకదాని పదాన్ని పట్టుకున్నావు చూడు, నీలాంటి వాడికి చెప్పడం వేస్ట్ అని అరవింద్ నుండి విడిపించుకుని పక్కకు తిరిగి పడుకుంటుంది. ఇదెప్పుడు ఏం చెప్పింది అని నేను అర్థం చేసుకోలేదనుకుంటూ అరవింద్ కూడా పెళ్లి పనులు ఉండడంతో వాటిని చూడ్డానికి వెళ్తాడు. సాయంత్రం మెలకు వస్తుంది సుమకి. కళ్ళు తెరిచి చూసేసరికి అరవింద్ ఎదురుగా ఉంటాడు. ఇప్పుడు ఎలా ఉంది? బాగుంది. సరే త్వరగా రెడీ అవ్వు. ఎందుకు? ఈరోజు మెహందీ ఫంక్షన్ కదా. అవును మర్చిపోయానే. సరే రెడీ అయ్యి ఈ డ్రెస్ వేసుకో అని సుమ చేతికి ఒక ప్యాకెట్ ఇచ్చి వెళ్తాడు. సుమ ఓపెన్ చేసి చూస్తుంది. అందులో తనకిష్టమైన కలర్ లెహంగా ఉంటుంది. సుమకి చాలా నచ్చుతుంది అది. అందులో ఒక చిన్న లెటర్ ఉంటుంది. ఓపెన్ చేసి చదువుతుంది. సుమ, నువ్వు ఆఫ్టర్నూన్ చెప్పింది నాకు అర్థమైంది. నేనేమి బుద్ధుని కాను. నీ హెల్త్ బాగలేదు కనుక నిన్ను డిస్టర్బ్ చేయడం ఎందుకని వదిలేశాను. అంతే తప్ప నువ్వు చెప్పింది అర్థం చేసుకోలేని పిచ్చివాడిని కాదు. నీ హెల్త్ సెట్ అవని అప్పుడు చూపిస్తాను ఈ అరవింద్ అంటే ఏంటో. పెద్దలే చెప్పొచ్చాడు అనుకుని సుమా తనలో తాను నవ్వుకుని మెహందీ ఫంక్షన్కి రెడీ అవుతుంది.
సుమ రెడీ అయి కిందికి దిగుతుంటే అందరూ తనని అలా చూస్తూ ఉండిపోతారు. విశాల్ అయితే అసలు రెప్ప వేయకుండా చూస్తూ ఉంటాడు. అందరూ తనని చూస్తున్న సుమ సుమ కళ్ళు మాత్రం అరవింద్ కోసమే వెతుకుతూ ఉంటాయి. అరవింద్ బయటికెళ్ళుంటాడు. సుమకి గోరింటాకంటే ఇష్టం. సుమ కోసం గోరింటాకు తేవడం కోసం బయటికెళ్తాడు. అరవింద్ సుమ కోసం గోరింటాకు తీసుకుని వచ్చేస్తాడు. సుమని ఆ డ్రెస్లో చూసి చాలా ఆనందపడిపోతాడు అరవింద్. ఆమె దగ్గరకు వచ్చి, నువ్వు ఈ ఈ శారీలో చాలా అందంగా ఉన్నావని చెప్తాడు. సుమ, నీకోసం నేనేం తెచ్చానో తెలుసా? ఏం తెచ్చావు? గోరింటాకు అని తన ముందు పెట్టి తన చేతులను చూస్తాడు. సుమ, నీ చేతికి గోరింటాకు ఎక్కడిది? సుమకి కోన్ ఇష్టం ఉండదని విశాల్ గోరింటాకు తెచ్చి రుబ్బించించాడు కీర్తికి చెప్తుంది. అరవింద్కి కోపం వస్తుంది. వీడెవడు నా సుమకి గోరింటాకు తెచ్చివ్వడానికి, దాన్ని చెడిపోయి అని సుమకి చెప్పాలి అనిపిస్తుంది. కానీ తనని ఏ విషయంలో బాధ పెట్టకూడదు అనుకుని కామ్ అయిపోతాడు. సుమ, భోజనం చేసావా? గోరింటాకు ఉంది కదా, ఎలా తినాలి అరవింద్? సరే నేను తినిపిస్తాను. వద్దు, అందరం ఉన్నారు. ఉంటే ఉండని, నా పిల్లానికి నేను తినిపిస్తున్నాను, తప్పేంటి అని సుమకి అన్నం తినిపిస్తాడు. అరవింద్కి నువ్వంటే చాలా ఇష్టమని అందరూ సుమని ఆట పట్టిస్తారు. వాళ్ళ మాటలు వింటున్న విశాల్కి చాలా కోపం వస్తుంది. సుమ, ఈ ట్యాబ్లెట్లు వేసుకో అని తనకి ట్యాబ్లెట్ వేసి పడుకోమని చెప్తాడు. ఆమె గోరింటాకు అరల్ని ఫ్యాన్ కింద చేతులు పెట్టి ఆరబెట్టుకుంటూ ఉంటుంది. పడుకోమంటే పడుకోకుండా ఏం చేస్తున్నావు నువ్వు అంటాడు. గోరింటాకు ఇంకా ఆరలేదు, ఇది కోన్ కాదు, త్వరగా పడుకోడ పండడానికి గోరింటాకు చాలా లేట్ అయిపోతుంది. నీకు గోరింటాకు త్వరగా పండే ఐడియా చెప్పనా? ఏంటది? నాతో రా చెబుతాను అని అరవింద్ సుమని తీసుకుని రవి బైక్లో బయటికి వెళ్తారు. ఎక్కడికి తీసుకుని వెళ్తున్నావు? కొంచెంసేపు ఆగితే చూస్తావు కదా అని పొలంలోకి తీసుకెళ్తాడు. అక్కడ ఒక మంచె ఉంటుంది. అరవింద్ దాని మీదకెక్కి సుమని చెయ్యి అందించవా? సుమని పైకి లాగి దాని మీద నిల్చుని చుట్టూ పచ్చని పొలాలు చూస్తూ ఉంటుంది. రాత్రి కావడంతో పండు వెన్నెల, పచ్చని పొలాలు, వీచే పిల్లగాలులు, పక్కనే మనసిచ్చిన చెలికాడు ఎంత బాగుంటుంది కదా. సుమ మనసులో చాలా సంతోషపడుతుంది. అరవింద్ చాలా బాగుంది కదా ఇక్కడ. అవును, నీ అంత అందంగా ఉంది. సుమ సిగ్గుపడుతూ ఉంటుంది. సుమ, నీకు ఇంత మంచి సర్ప్రైజ్ ఇచ్చాను కదా, మరి నాకేం లేదా? ఏం కావాలి? ముద్దు. సుమ సైలెంట్గా ఉంటుంది. మీ అమ్మాయిలు ఒక పట్టాన అర్థం కారే మాకు. మేం ముద్దు అడిగితే ఇదిగో ఇలా మౌన ముద్రలోకి వెళ్ళిపోతారు. అదే అడగకుండా కామ్గా ఉంటే అన్రొమాంటిక్ ఫెలో వేస్ట్ అని కామెంట్ చేస్తారు. ఏంటో మీ అమ్మాయిలు అని అరవింద్ అంటూ ఉండగానే అరవింద్కి బుగ్గపైన ముద్దు పెడుతుంది సుమ. అరవింద్ షాక్ అయి తర్వాత తేరుకుని నవ్వుకుంటాడు. వీళ్ళనే ఫాలో అయ్యి వీళ్ళ వెనకే వచ్చిన విశాల్కి సుమ అరవింద్కి ముద్దు పెట్టడం చూసి మండిపోతుంది. సుమా, నువ్వు నా దానివి, నాకు మాత్రమే నువ్వు సొంతం. ఈ అరవింద్ని సైడ్ చేయాలి అనుకుంటాడు విశాల్.
సుమా అరవింద్ మంచం మీద కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. రాత్రిపూట అరిచే కీచురాల శబ్దానికి సుమ ఉలిక్కిపడి అరవింద్ని హగ్ చేసుకుంటుంది. సడన్గా సుమ హగ్ చేసుకునేసరికి అరవింద్ షాక్ అవుతాడు. షాక్ నుంచి తేరుకొని సుమ అలాగే హగ్ చేసుకుని ఉండడంతో తను కూడా తన చుట్టూ చేతులేసి ఆమెని హగ్ చేసుకుంటాడు. ఇద్దరు అలా ఎంతసేపు ఉన్నారో వాళ్ళకే తెలీదు. సుమా అంటాడు. మనం లైఫ్ లాంగ్ ఇలాగే ఇక్కడే ఉండిపోదామా? అమ్మో లైఫ్ లాంగే నా వల్ల కాదు బాబు, ఇప్పటికే నడు నొప్పి తీస్తుంది, వదులు అని అరవింద్ కౌగిలి నుంచి విడిచిపెట్టుకుంటుంది. ఛీ, అసలు నీకు అసలు కొంచెం కూడా రొమాంటిక్ సెన్సే లేదు. లేకపోతే ఇప్పుడు వచ్చే నష్టం ఏమీ లేదులే కానీ పద వెళ్దాం, ఇప్పటికే చాలాసేపు అయింది మనం వచ్చి. అప్పుడే రవి కాల్ చేస్తాడు. బావా ఎక్కడున్నావు, ఇంటికి ఇంకా రాలేదని. సుమా అరవింద్ ఇద్దరు ఇంటికెళ్తారు. రవి వీళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అరవింద్ సుమాని చూసి ఎక్కడికి వెళ్ళారు బావా అన్నాడు. చల్లగాలి కోసం అలా బయటికెళ్ళాం అన్నాడు అరవింద్. అరవింద్ని తేరిపార చూసి చల్లగాలి బాగున్నట్లుంది కదా, బాగా ఎంజాయ్ చేసావా బావా అంటాడు. చల్లగాలి బాగుండడం ఏంట్రా, ఎంజాయ్ చేయడం ఏంట్రా ఎదవా, నీకు మైండ్ బాగానే పనిచేస్తుంది కదా. నాకు బాగానే పనిచేస్తుందిలే. అరవింద్ దగ్గర బైక్ కీస్ తీసుకుని బైక్ స్టార్ట్ చేస్తాడు. ఈవేళప్పుడు నువ్వెక్కడికి రాపోతున్నావు? అక్కడ నా కోసం నా చల్లగాలి వెయిటింగ్ బావా, మీరేనా మేము ఎంజాయ్ చేయొద్దా అని వెళ్తాడు. చల్లగాలి వెయిట్ చేయడం ఏంట్రా తెంగరోడా అనుకుంటూ రూమ్కి వెళ్తాడు. వాష్రూమ్లోకి వెళ్తూ అక్కడున్న అద్దంలో అప్పుడు చూసుకుంటాడు తనని అరవింద్. సుమా చేతుకున్న గోరింటాకు తనకి హగ్ చేసుకోవడం అప్పుడు అదంతా అరవింద్ షర్ట్కి అంటూ ఉంటుంది. రవి ఎందుకు అలా అన్నాడో అప్పుడు అర్థమవుతుంది. మరుసటి రోజు అందరూ కూర్చుని గేమ్ ఆడుతూ ఉంటారు. గేమ్ ఏమిటంటే ఒక సాంగ్ ప్లే అవుతూ ఉంటుంది. అందరూ రౌండ్గా కూర్చుని ఒక బాల్ని పాస్ చేసుకుంటూ ఉంటారు. సాంగ్ అయిపోయిన తర్వాత బాల్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్ళు ఒక బాక్స్లోని చిట్టిని తీసి అందులో ఏముందో అది చెయ్యాలి. ఇలా అందరూ చేస్తూ ఉంటారు. ఈసారి బాల్ విశాల్ దగ్గర ఉండగా సాంగ్ ఆగిపోతుంది. విశాల్ ఒక చిట్టి తీస్తాడు. అందులో అతనికి ఎవరైనా ఒక అమ్మాయికి ప్రపోజ్ చేయమని ఉంటుంది. విశాల్ అందరితో, నాకు ఇక్కడ తెలిసిన అమ్మాయిలు ఇద్దరే ఇద్దరు, ఒకరు కీర్తి, ఇంకొకరు సుమ. కీర్తికి రేపు పెళ్ళి కనుక తనకి ఇప్పుడు ప్రపోజ్ చేస్తే రవి గారు ఫీల్ అవుతారు కనుక సుమకి ప్రపోజ్ చేస్తాను అని తనకి పార్ట్నర్గా సుమని పిలుస్తాడు. నీల్స్ మీద కూర్చొని, సుమ, నిన్ను చూసిన క్షణం నేను మళ్ళీ కొత్తగా పుట్టాననిపించింది. ఎందుకంటే ఆ రోజు నుంచి నాకు నేనే కొత్తగా ఉన్నాను. నువ్వు నా జీవితంలోకి రాకముందు ఒక జీవితం, వచ్చాక మరొక జీవితం. నువ్వు రాకముందు నా జీవితంలో చెప్పుకోవడానికి ఏం లేదు. నువ్వు వచ్చాక ప్రతిరోజు ప్రతిక్షణం ఒక అద్భుతంగా కనిపిస్తుంది. ఇదివరకు గొప్పవాడిని అయిపోయి ఎక్కడికెక్కడికో వెళ్ళిపోవాలి అనుకునేవాడిని, కానీ ఇప్పుడు నీ చేయి పట్టుకుని నడిస్తే చాలు అనిపిస్తుంది. ప్రేమ కోసం ఎన్నో యుద్ధాలు జరిగేవి అంటే నవ్వుకునేవాడిని, కానీ నీకోసం ఇప్పుడు ఎన్ని యుద్ధాలైనా చెయ్యాలి అనిపిస్తుంది. ఫ్యూచర్లో నీకు ఎంత సంపాదించి పెడతానో తెలియదు, కానీ నిన్ను సంతోషపెట్టడం కోసం ప్రతి క్షణం ప్రతిరోజు ప్రయత్నిస్తాను. Please accept my love, I love you Suma అని రెడ్ రోజ్ ఇచ్చి ప్రపోజ్ చేస్తాడు.
అప్పుడే బయట నుంచి వచ్చిన అరవింద్ అది గేమ్ అని తెలియక విశాల్ సుమకి ప్రపోజ్ చేయడం చూసి విశాల్ చెంపలు వాయించేస్తాడు. సుమ ఎంత చెప్పినా వినడు. అరవింద్ ఇది జస్ట్ గేమ్ అంతే, నువ్వు ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తున్నావు అంటుంది. గేమ్ అయినా రీల్ అయినా నీకు నేను మాత్రమే ప్రపోజ్ చేయాలి, ఇంకొకరు చేయడానికి ఒప్పుకోను. నీ మీద ఫుల్ రైట్స్ నాకే ఉన్నాయి, do you understand అని కోపంగా అరుస్తాడు. అక్కడే ఆడవాళ్ళలో ఒక అమ్మాయి లేచి, అరవింద్ మరీ అంత అతి ప్రేమ మంచిది కాదు, ఏదైనా లిమిట్స్ దాటితే ప్రమాదమే, అది ప్రేమైనా ఇంకేదైనా. నాకు ఇలాగ ప్రేమించడం మాత్రమే వచ్చు, నా సుమకి నేను కాకుండా ఇంకెవరైనా ప్రపోజ్ చేస్తే అస్సలు ఒప్పుకోను అంటూ రా సుమ అని అక్కడి నుంచి సుమని లాక్కెళ్ళిపోతాడు. అరవింద్ ప్రేమను చూసి సంతోషపడాలో లేకపోతే ఇంత చిన్న విషయానికి అంతలా రియాక్ట్ అయ్యి గేమ్ అని చెబుతున్నా వినకుండా విశాల్ని కొట్టినందుకు బాధపడాలో అర్థం కాదు సుమకి. విశాల్కి అరవింద్ తనని కొట్టినందుకు చాలా కోపం వస్తుంది. అరవింద్ పైన ఎలాగైనా పగ తీర్చుకోవాలనుకుంటాడు. తన శరీరానికి తగిలే గాయం కన్నా మనసుకు తగిలే గాయం ఇంకా ఎక్కువగా నొప్పిగా ఉంటుందనుకుని సుమని తన సొంతం చేసుకుంటే ఆటోమేటిక్గా అరవింద్ని దెబ్బతీసినట్లే అనుకుంటాడు. తనని ఎంత దుర్మార్గానికి పాలుపడి అయినా పొందాలి అనుకుంటాడు. సాయంత్రం పూజ కోసం పూలు కోస్తూ ఉంటుంది సుమ. అక్కడ కొంచెం దూరంలో పొద్దున సుమకి ప్రపోజ్ చేసినందుకు అరవింద్ విశాల్ని కొట్టడం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అవి వింటూ సుమ పూలు కోస్తూ ఉంటుంది. పూలు అందక కొంచెం కాలు పైకెత్తి పూలు కోస్తూ అందక అవస్థ పడుతూ ఉంటుంది. అరవింద్ సుమని చూసి తన దగ్గరకు వచ్చి నేను హెల్ప్ చేయమంటావా అంటాడు. వద్దు సార్, వద్దునే వద్దు. పొద్దున మీరు చేసిన దాని గురించి అందరూ ఇప్పటికీ మాట్లాడుకుంటున్నారు, ఇప్పుడు మీరు హెల్ప్ చేస్తే కానీ బాగుండదు. అయినా పొద్దున ఎందుకంత చిన్న విషయానికి అలా అంతలా రియాక్ట్ అయ్యావు? అది జస్ట్ గేమ్ అంతే. నాకు అదంతా తెలీదు. నీకు నేను తప్ప ఇంకెవరు ప్రపోజ్ చేయకూడదు, ఎందుకంటే నేను నిన్ను ఇష్టపడ్డాను, గాట్ it అంటూ సుమా కళ్ళలోకి చూస్తూ చెప్తాడు. ఏదో ట్రాన్స్లో ఉన్నదానిలా సుమా కూడా తలపు తల ఊపేస్తుంది. అరవింద్ నవ్వుకుని, అబ్బా ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పు, నీకు హెల్ప్ చేసేనా వద్దా? నీ తొక్కలో హెల్ప్ నాకేం అవసరం లేదులే అంటూ వెళ్ళబోతున్న సుమని ఆపి తన నడుం చుట్టూ చేతులు వేసి తనని పైకెత్తుకుంటాడు. అరవింద్ ఏం చేస్తున్నావు, దింపు. నో, నేను దింపను, పువ్వులు నువ్వు కోసేంత వరకు అస్సలు దింపను. అరవింద్ అందరూ మనల్నే చూస్తున్నారు, ప్లీజ్ దింపు. చూస్తే చూడని, నేనేమైనా పరాయాడు పెళ్ళాన్ని ఎత్తుకున్నానా? నా పెళ్ళానేగా, ఇందులో తప్పేముంది అని సుమని పూలన్నీ కోసే వరకు అస్సలు దింపడు. ఇదంతా ఒక కంట కనిపెడుతున్న విశాల్కి చాలా అసహనంగా ఉంటుంది. సుమని ఎలాగైనా దక్కించుకోవాలని తనతో తనలో పంతం పెంచుకుంటూ ఉంటాడు. రవి కీర్తిల పెళ్లి అంగరంగ వైభవంగా జరుగుతుంది. అదే రోజు శాంతి ముహూర్తం పెట్టిస్తారు. అరవింద్ సుమ బెడ్రూమ్ను పూలతో బాగా అందంగా రెడీ చేస్తూ ఉంటారు. నాకంటే వెనక పెళ్ళైంది వీడికి కూడా శోభనం జరుగుతుంది, కానీ నాకు మాత్రం జరగలేదని వాపోతూ ఉంటాడు అరవింద్.
అరవింద్, ఎవరైనా వింటే ఏమనుకుంటారు? ఏమనుకుంటారు? అయినా నేనేం తప్పుగా మాట్లాడుతున్నాను ఇప్పుడు? టపీ టపీమని ఒక పదకొండు మంది పిల్లల్ని కని క్రికెట్ టీం రెడీ చేద్దాం అనుకున్నాను తెలుసా? కానీ నా ఆశలన్నీ అడియాసలైపోయాయి. అమ్మో, అంతమందినా? నా వల్ల కాదు బాబు, ఒకడైతే ఓకే. ఆ ఒక్కడైనా పుట్టాలంటే నువ్వు గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలి కదా. ఎప్పుడు నా పైన దయ తలుస్తావో ఏంటో. నిన్నెవరు దూరంగా ఉండమని చెప్పారు? నేను ఉండమన్నానా? నా కర్మకాలి ఉన్నాను. అయినా ఇప్పుడు నువ్వు ఒప్పుకోవచ్చు కదా. ఎన్నిసార్లు చెప్పాలరా బుద్ధు, నేను ఎప్పుడు రెడీ అని. ఇలా తిట్టడానికైతే నోరు బాగా వస్తుంది, ఒప్పుకోవడానికి తప్ప అని సుమా ఏం చెప్పిందో గుర్తు తెచ్చుకుని, అంటే ఇప్పుడు ఒప్పుకుందా యాహూ అని గట్టిగా అరిచి సుమా వైపు చూస్తాడు. అక్కడ సుమా ఉండదు. ఎక్కడికి వెళ్ళింది ఇది అనుకుంటూ బయటకు వచ్చిన చుట్టూ చూస్తాడు. ఫ్రెండ్స్తో మాట్లాడుతూ కనిపిస్తుంది. అరవింద్ని చూసి చూసి చూడనట్టు తను పిలుస్తున్నా పలకకుండా ఫ్రెండ్స్తో మాట్లాడుతూనే ఉంటుంది. అరవింద్ సుమని పిలిచి పిలిచి విసుగెత్తిపోయి రూమ్లోకి వెళ్ళిపోతాడు. సుమ కూడా అందరితో మాట్లాడి రూమ్లోకి వెళ్ళబోతుంటే విశాల్ తనని పిలుస్తాడు. విశాల్కి అరవింద్ కొట్టిన దానికి సారీ చెప్తుంది సుమ. అది నేను ఎప్పుడో మర్చిపోయాను సుమ, దానికి సారీ ఎందుకులే. లేదు విశాల్, అరవింద్ చేసింది తప్పే, తన తరపున నేను నేను క్షమాపణ అడుగుతున్నాను. సుమా ప్లీజ్ వదిలేదాన్ని అని. సుమ, ఏంటి చాలా నీరసంగా కనిపిస్తున్నావు? నిన్నటి నుంచి పెళ్లి పనులు అవి చూసుకుంటూ అసలే నిద్రలేదు, అందుకే కొంచెం నీరసంగా ఉంది. కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటే సరిపోతుందిలే అని వెళ్ళబోతున్న సుమని ఆపుతాడు విశాల్. సుమా, నువ్వు చాలా వీక్గా ఉన్నావు కదా, కాస్త పాలు ఏమైనా తాగి పడుకో బాగుంటుంది అని పాలు తీసుకుని వస్తానని కిందికి వస్తాడు. ఎప్పటి నుంచో సుమ ఒంటరిగా ఎప్పుడు దొరుకుతుందని ఎదురు చూస్తున్న విశాల్ అదే అదనైన సమయం అనుకుని తన పగ అలాగే తనకు సుమ దక్కుతుందని కొన్ని పాలల్లో మత్తుమంది కలిపి సుమకిస్తాడు. ఇదేం తెలియని సుమ ఆ పాలన్నీ తాగేస్తుంది. కొంచెంసేపు అక్కడే విశాల్తో మాట్లాడుతూ అక్కడే పడిపోతుంది. విశాల్ సుమని తన సొంతం చేసుకోవాలనుకుని సుమని తన రూమ్లోకి తీసుకుని వెళ్ళాలి అనుకుని ఎవరూ చూడడం లేదు కదా అని చుట్టూ చూసి ఎవరూ లేరని కన్ఫర్మ్ చేసుకుని ఇందాక సుమ పడిపోయిన ప్లేస్కి వచ్చి చూస్తే అక్కడ సుమ ఉండదు. మన అరవింద్ ఎంతసేపటికి సుమ రాకపోవడంతో ఎక్కడికి వెళ్ళిందనుకుంటూ తన కోసం వెతుకుతూ వస్తాడు. సుమ పడిపోయి ఉండడం చూసి తన దగ్గరకు వస్తాడు. ఎంత లేపినా సుమ లేకపోవడంతో, నిన్నట్నుంచి నిద్ర లేకపోవడంతో ఇక్కడే ఇలా నిద్రపోయిందేమో అనుకుని తనని చిన్నపిల్లలా ఎత్తుకుని రూమ్కి తీసుకుని వెళ్తాడు. సుమని బెడ్ మీద పడుకోబెట్టి చిన్నపిల్లలా పడుకునున్న సుమను చూసి తన నుదుటి మీద ముద్దు పెట్టి తను కూడా వెళ్ళి పడుకుంటాడు. మరుసటి రోజు ఉదయాన్నే సుమకు మెలకువ రాగానే త్వరగా రెడీ అయి విశాల్ దగ్గరికి వెళ్ళి తన ఇంటికి తీసుకుని వెళ్ళమంటుంది. విశాల్ సరేనని సుమని తన ఇంటికి తీసుకెళ్తాడు. సుమ ఎందుకు మా ఇంటికి తీసుకుని వెళ్ళమన్నావు అన్నాడు. వెళ్తున్నాం కదా పద తెలుస్తుంది.
ఎందుకంటే కారణం చెప్పవేంటి? వీళ్ళిలా మాట్లాడకుండా కానీ ఇల్లు వచ్చేస్తుంది. సుమ విశాల్తో, విశాల్ మీ అక్కని ఇంట్లోనే ఉంది కదా? హా ఉంది. ఇప్పుడేంటి? మీ అక్కని త్వరగా రెడీ చేసి హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం. హాస్పిటల్కా? హాస్పిటల్కి ఎందుకు? మీ అక్కని సైకాలజిస్ట్ దగ్గర చూపించడానికి. నేను నిన్న నాకు తెలిసిన డాక్టర్ అంకుల్తో మాట్లాడాను. ఆయన ఇలాంటి కేసెస్ చాలా డీల్ చేస్తారు. మీ అక్క గురించి, తన బిహేవియర్ గురించి ఆయనతో చెప్పాను. ఆయన ఒక్కసారి మీ అక్కని చెక్ చేసి దానికి తగ్గ ట్రీట్మెంట్ ఇస్తానని చెప్పారు. ఆయన రేపు ఆస్ట్రేలియా వెళ్తున్నారట. ఈరోజు ఖాళీగా ఉన్నాను రమ్మని చెప్పారు. అందుకే మనం ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తున్నాం. ఈ విషయం నేను నీకు నిన్న రాత్రే చెప్దాం అనుకున్నాను, కానీ నువ్వు ఇచ్చిన పాలు తాగి అలసిపోవడంతో ఎప్పుడు నిద్ర పట్టేసిందో నాకే తెలీదు. అందుకే మర్చిపోయాను. పొద్దున్నే ఆయన కాల్ చేశారు రమ్మని, అందుకే ఇలా. సుమా, నువ్వు నా గురించి, నా ఫ్యామిలీ గురించి ఎంత బాగా ఆలోచించి కేర్ తీసుకుంటున్నావు. కానీ నేను నిన్న నీ జీవితాన్ని నాశనం చేయాలనుకున్నాను. నిన్ను బలవంతంగా నా సొంతం చేసుకోవాలనుకున్నాను. నిన్న నేను చేయబోయిన తప్పును తలుచుకుంటే నేను సిగ్గుగా ఉంది. నిన్న నువ్వు అంత మత్తులోనూ అరవింద్ని తలుచుకుంటేనే నాకు అర్థమైంది నువ్వు తనని ఎంత ప్రేమిస్తున్నావని. బలవంతంగా నిన్ను నేను సొంతం చేసుకున్నా కానీ అరవింద్ని ప్రేమించినంత నువ్వు నన్ను ప్రేమించలేవు. నిజం చెప్పాలంటే ఆ అరవింద్ చాలా లక్కీ, ఇంతగా ప్రేమించే నువ్వు దొరికినందుకు. నాకు ఒకటి మాత్రం బాగా అర్థమైంది, ప్రేమించడం కన్నా ప్రేమించబడడం గొప్ప అని. నేను ఎప్పటికీ నీ ఫ్రెండ్ లాగానే ఉండిపోతాను. అలా అయినా నీ మనసులో నాకంటూ ఒక స్థానం ఉంటుంది, నాకు అది చాలు అని మనసులో అనుకుంటాడు. విశాల్, ఏంటేదో ఆలోచిస్తున్నావు అని సుమ కదపడంతో తేరుకుని ఇద్దరు ఇంట్లోకి వెళ్తారు. ఇంట్లోకి వచ్చిన సుమను చూసి చాలా ఫైర్ అయిపోతుంది లలిత. తన మీదకి తన చేతుల్లో ఉన్న వాటర్ గ్లాసును విసిరేస్తుంది. సుమ మీద తనకి ఎందుకు కోపం అంటే తనని జైలుకు పంపించింది కదా అందుకు. విశాల్ అది గమనించి సుమని తన వైపుకు లాక్కుంటాడు. సుమ వెళ్ళి విశాల్ మీద పడుతుంది. ఫోర్స్గా పడడంతో సుమ పెదాలకున్న లిప్స్టిక్ విశాల్ షర్టు పైన ముద్దు పెట్టుకున్నట్లుగా గుర్తుగా పడుతుంది. లలిత ఏం చేస్తుందని టెన్షన్లో ఇద్దరూ అంతగా దాని గురించి పట్టించుకోరు. తర్వాత విశాల్ చిన్నగా లలితకి నచ్చజెప్పి తన హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. డాక్టర్ తన్ని చెక్ చేసి చాలా పరీక్షలు చేసి తనకి త్వరలోనే తన్ని మామూలు మనిషిని చెయ్యొచ్చని, సిక్స్ మంత్స్ ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుందని చెప్తారు. విశాల్కి చాలా సంతోషం వేస్తుంది. లలిత మళ్ళీ మామూలు మనిషి అవుతుందని తెలిసి సుమకి thanks చెప్తాడు విశాల్. తర్వాత లలితని ఇంటి దగ్గర వదిలేసి మళ్ళీ వీళ్ళు పెళ్ళింటికి వచ్చేసరికి చీకటి పడుతుంది. ఇక్కడ అరవింద్ సుమ ఎక్కడికి వెళ్ళిందో తెలియక టెన్షన్ పడుతూ ఉంటాడు. తన ఫోన్కి చాలాసార్లు కాల్ చేస్తాడు, కానీ సుమ ఫోన్ సైలెంట్లో ఉండడం వల్ల తనకి వినిపించదు. అరవింద్ సుమ ఎక్కడికి వెళ్ళిందో తెలియక ఊరంతా వెతికి ఎక్కడా కనిపించక తన గురించి టెన్షన్ పడుతూ అటు ఇటు బయట తిరుగుతూ ఉంటాడు. విశాల్ కారు వచ్చి ఆగడంతో అటువైపు చూస్తాడు. సుమని క్షేమంగా చూసి సంతోషపడతాడు, కానీ విశాల్తో రావడం చూసి ఆశ్చర్యపోతాడు. అప్పుడే విశాల్ షర్టు మీద ఉన్న పెదవులు గుర్తు చూసి సుమ వైపు చూస్తాడు. తన పెదాల లిప్స్టిక్ కలర్ ఉండడంతో షాక్ అవుతాడు. ఎక్కడికి వెళ్ళారో సుమని అడుగుదామనుకుని ఎక్కడికి ఎక్కడికి వెళ్ళావు సుమని అడుగుతాడు.
నేను ఇప్పుడు చెప్పలేను అరవింద్, చాలా టైర్డ్గా ఉన్నాను, తర్వాత చెప్తాను అని తన రూమ్కి వెళ్తుంది సుమ. విశాల్ని అడగాలనుకుంటాడు కానీ తన షర్టు మీద ఉన్న గుర్తును చూసి అతను ఏం చెప్తాడో అది నేను విడకో వినకూడని మాట అయితే తను నాకు చెబితే తట్టుకోలేను అనుకుని తను అడగాలి అనుకున్న ప్రయత్నం విరమించుకుంటాడు. పొద్దున్నే సుమ అరవింద్ ఇంటికి బయలుదేరతారు. విశాల్ సుమకి వీడ్కోలు చెప్తూ, నిన్నటి రోజు నాకు చాలా మెమరబుల్ డే, నా లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేను, నువ్వు నా కోసమే వచ్చినట్లున్నావు, నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను అని సుమకి ఒక చిన్న గిఫ్ట్ ప్రజెంట్ చేస్తాడు. వీళ్ళు లలిత గురించి మాట్లాడుకోవడం అరవింద్ ఇంకొక విధంగా అర్థం చేసుకుని వీళ్ళిద్దరిని తప్పుగా అనుకుంటాడు. ఎంతవరకు తనకు తెలుసో అంతవరకు అరవింద్కి చెప్తాడు విశాల్. వెంటనే సుమకి సారీ చెప్పాలి, నేను చాలా పెద్ద తప్పు చేశాను అని బాధపడుతూ ఇంటికొస్తాడు అరవింద్. అరవింద్ ఇంట్లోకి వచ్చేసరికి ఇంట్లో గొడవ జరుగుతూ ఉంటుంది. హరి సిరిని కాపురానికి తీసుకుని వెళ్ళడానికి వస్తాడు. నేను మా అక్కను పంపించనని కిరణ్ పట్టుబట్టి భీష్మించుకుని కూర్చుంటాడు. కిరణ్ పెళ్ళైన ఆడపిల్ల పుట్టింట్లో ఉండడం అది తనకి మంచిది కాదు, పెళ్ళైన పిల్ల అత్తారింట్లో ఉండడమే మంచిది, అదే తనకి గౌరవం. పెళ్ళంటే ఏంటి ఆషామాషి అనుకుంటున్నావా? అది రెండు కుటుంబాలు, ఇద్దరు మనుషులు, రెండు మనసులు పెనవేసే పవిత్ర బంధం పెళ్ళంటే. భార్యాభర్తల మధ్య ఏవో చిన్న చిన్న గొడవలు, భర్త కొట్టాడనో తిట్టాడనో విడిపోవాలనుకుంటే నూటికి తొంభై జంటలు కోర్టు మెట్లపై ఉండాల్సి వస్తుంది. సీత సిరి దగ్గరకు వచ్చి, చూడమ్మా, ప్రేమ ఉన్న చోటే కోపము ఉంటుంది, కోపంలో ప్రేమతో ఏర్పడిన బంధాలను తెంచుకోకూడదు. భర్తకి మన మీద ప్రేమ చాలానే ఉంటుందమ్మా, మనం వాళ్ళకి ఎక్కడ దూరం అవుతామేమో అని ఇన్సెక్యూర్గా ఫీల్ అయ్యి మనపై పెత్తనం చేయ చలాయించాలనుకుంటారు. అదుపులో పెట్టుకుని బయట నెగ్గని వాళ్ళ మాటల్ని మన దగ్గర నెగ్గించుకోవాలని తర తపనలో ఒక్కొక్కసారి కంట్రోల్ తప్పి విచక్షణ మర్చిపోయి ప్రవర్తిస్తారే తప్ప మనమంటే ప్రేమ లేక కాదు. మనమే వాళ్ళని అర్థం చేసుకోవాలి. వాళ్ళు చేసే తప్పుల్ని మన బిడ్డలు చేసిన తప్పులు అనుకుని క్షమించాలి తల్లి. అల్లుడు గారు ఇప్పుడు ఆయన తప్పు తెలుసుకుని నిన్ను కాపురాన్ని తీసుకెళ్ళడానికి వచ్చారు. అతని తప్పును క్షమించి నీ కాపురాన్ని సరిదిద్దుకో తల్లి. అమ్మా ప్లీజ్, ఇప్పుడు ఆయనతో వెళ్ళమని మాత్రం చెప్పొద్దు. ఆయన నన్ను ఎంత బాధ పెట్టారో నాకు తెలుసు. ఆయన నన్ను మానసికంగా చాలా హిం హింసించారమ్మా. ఇప్పుడిప్పుడే ఆ గాయాలు మార్చిపోయి బ్రతకడానికి ట్రై చేస్తున్నాను. చూడు సిరి, కాలం ప్రతి ఒక్క గాయాన్ని మాన్పేస్తుంది, కానీ వాటి గుర్తులు అలాగే ఉంటాయి కదమ్మా అంది. నేను మాత్రం ఈయన్ని క్షమించను, ఇప్పుడే కాదు ఎప్పటికీ క్షమించలేను అంటూ ఏడుస్తుంటుంది సిరి. సంగీత సిరి దగ్గరకొచ్చి, వదినా నువ్వు అన్నయ్య గారిని క్షమించొద్దు, అస్సలు క్షమించొద్దు. కానీ నువ్వు ఇప్పుడు తీసుకునే నిర్ణయాన్ని నీ ఒక్కతి జీవితమే కాదు, నీతో పాటు ఇంకొకరి భవిష్యత్తు ఆ నిర్ణయంపై కూడా ఆధారపడి ఉంది. వదిన, అమ్మా నాన్న ఇద్దరు ఉండి చిన్నుని తండ్రి లేని అనాథని చేస్తావా చెప్పు? తల్లి ప్రేమతో పాటు తండ్రి ఆదరణ కూడా కావాలి కదా తనకి. నీ బిడ్డ భవిష్యత్తుని నీ చేతిలోనే ఉంది, నువ్వే ఆలోచించి కరెక్ట్ నిర్ణయం తీసుకో.
సిరి కొంచెంసేపు ఆలోచిస్తూ ఉంటుంది. చిన్ను సిరి దగ్గరకు వచ్చి, అమ్మా నాకు నువ్వు డాడీ ఇద్దరూ కావాలమ్మా, మన ముగ్గురం కలిసిందామమ్మా అంటుంది ఏడుస్తూ. తల్లి మనసు బిడ్డ బాధపడుతుంటే చూడలేకపోతుంది. సరే అమ్మా, మీరందరూ చెప్పినట్లు ఆయనతో వెళ్ళడానికి ఒప్పుకుంటాను, అందరూ సంతోషపడతారు సిరి కాపురానికి వెళ్తుందని తెలిసి. కానీ నాదొక కండిషన్. అందరూ షాక్ అయి ఏంటది అంటారు. ఆయన ఇంతకు ముందులాగా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే అస్సలు ఒప్పుకోను. ఈసారి ఎవరు చెప్పినా కాపురానికి వెళ్ళను. దీనికి ఆయన ఒప్పుకునేటట్లయితే వెళ్తాను, లేకపోతే లేదు. హరి కూడా సిరి చెప్పిన దానికి ఒప్పుకోవడంతో సిరి అత్తవారింటికి వెళ్తుంది. అరవింద్ ఆలోచిస్తూ ఉంటాడు. అక్క చెప్పింది నిజం, గాయమైతే మానుతుంది కానీ మచ్చలు అలాగే ఉంటాయి. సుమా నన్ను క్షమించిన తన మనసు నేను చేసిన గాయం తాలూకు గుర్తులు మాత్రం అలాగే ఉంటాయి. నేను సుమని చాలా బాధ పెట్టాను, తను నన్ను క్షమిస్తుందో లేదో. ఎందుకు క్షమించాలి ఈ అబ్బాయిల్ని? అత్తయ్య చెప్పింది రాంగ్. వీళ్ళని ఒక తల్లిగా వాళ్ళు చేసిన ప్రతి తప్పుని క్షమిస్తే వాళ్ళకి తప్పుకి ఒప్పుకి తేడా ఏం తెలుస్తుంది? అయినా ఎందుకు క్షమించాలి వీళ్ళని? వాళ్ళ ఇష్టం వచ్చినట్లు వాళ్ళే తిట్టేసి సారీ చెప్తే సరిపోతుందా? మనం పడిన బాధ వాళ్ళు కూడా పడాలి అని సుమ ఆలోచిస్తూ ఉంటుంది. సాయంత్రం అయిందని అందరికీ టీ చేసి ఇస్తూ ఉంటుంది సీత. కిరణ్ మాట వినకుండా సిరిని కాపురానికి పంపించారని కోపంగా మధ్యాహ్నం అనగా రూమ్కి వెళ్ళిన వాడు సాయంత్రం అయినా కిందికి రాడు. సీత కిరణ్ కోసం టీ పైకి తీసుకుని వెళ్తుంటే సంగీత నేను తీసుకుని వెళ్తానని చెప్పి కిరణ్ రూమ్కి టీ తీసుకుని వెళ్తుంది. అక్కడ దృశ్యాన్ని చూసి నవ్వుకుంటుంది. కిరణ్ నిద్రపోతూ ఉంటాడు. విక్కీ కిరణ్ జుట్టుతో ఆడుకుంటూ తనని నిద్రపుచ్చుతున్నట్లు ఉన్నానని చూసి నవ్వుకుని రూమ్లోకి వెళ్తుంది. టీ పక్కన టేబుల్ మీద పెట్టి కిరణ్ గారు లేవండి అని నిద్రలేపుతూ ఉంటుంది. కిరణ్ నిద్రలో అబ్బా బంగారం అప్పుడే తెల్లారిందా, కొంచెంసేపు ఆగి లేస్తాలే అంటూ ఉంటాడు. ఈయన గారికి పగలికి సాయంత్రానికి తేడా తెలియడం లేదు అనుకుంటూ మళ్ళీ కిరణ్ని నిద్రలేపుతుంది. కిరణ్ నిద్రలోని సంగీతాన్ని తన మీదకు లాక్కుని తన పెదాలపై ముద్దు పెట్టుకుంటాడు. ఊహించని చర్యకి సంగీత షాక్ అవుతుంది. నిద్రపోతున్న కిరణ్కి సడన్గా మెలకువ వచ్చి చూసేసరికి సంగీత తన గుండెల మీద ఉండి కిరణ్ తన పెదవులపై ముద్దు పెట్టుకోవడంతో షాక్ అయి అలాగే ఉండిపోతుంది. కిరణ్కి మెలకువ వచ్చి తను కూడా షాక్ అయి సంగీతాన్ని అలాగే చూస్తూనే ఉంటాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.